తల్లిదండ్రులకి విజయవాడ సిటీ పోలీసు విజ్ఞప్తి అండి. మీ రాత్రి తొమ్మిది దాటిన తర్వాత మీ పిల్లలు మీ ఇంట్లోనే ఉన్నారా లేకపోతే ఎక్కడున్నారా అనేది మీరు సరి చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మేము చాలా సందర్భాల్లో వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు మీ పిల్లలు మీకు మీ అనుమతి లేకుండా, మీకు ఇన్ఫర్మేషన్ లేకుండా ఎవరెవరో బైకుల మీద triple rides, vehicle number plate లేకుండా, తర్వాత స్టంట్లు వేయడము, రేసింగ్లు పెట్టుకోవడం అనేవి మా దృష్టికి వస్తున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు అందరూ గమనించాలి. మీ పిల్లలు రాత్రి తొమ్మిది అయిన తర్వాత మీ ఇంటికి వచ్చారా లేదా అనేది క్రాస్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ బయట ఉంటే ఎక్కడ ఉన్నారు అనేది కూడా క్రాస్ చెక్ చేసుకోవాలి. అదర్వైజ్ చేసుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఏ యాక్సిడెంట్ జరుగుతుందో లేకపోతే మరి ఏదేమైనా సంఘటన మీ పిల్లవాడు ఇరుక్కుంటాడు అనేది కొంచెం తల్లిదండ్రులు దృష్టి పెట్టాలి. యూత్ మీరు మా నుంచి అయితే తప్పించుకోవచ్చు, కానీ సీసీ కెమెరాల నుంచి తప్పించుకోలేరు ఎట్టి పరిస్థితుల్లో. సీసీ కెమెరాలు అడు అడుగున విజయవాడ సిటీలో ఉన్నాయి, మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. తల్లిదండ్రులు మరీ ముఖ్యంగా మేము నైట్ టైంలో చెక్ చేస్తుంటే మైనర్లకి బైక్ ఇస్తే మాత్రం తల్లిదండ్రుల్ని లేకపోతే ఇచ్చిన వాళ్ళని కూడా బాధ్యులు చేస్తాం.